ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారని అయితే అనుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఓం సాయిరామ్ అండి. ముందుగా అందరికీ ఈరోజు మనం పారాయణ అయితే స్టార్ట్ చేద్దాము. ప్రతిరోజు కూడా ఎప్పట్లానే చెప్పే డైలాగే అనమాట. మీ అందరికీ కూడా అర్థమవుతుందని అనుకుంటున్నా పూర్తిగా నా చాప్టర్ అనేది అండ్ నా వివరణ అనేది. సో ఎవరికైనా అర్థం కాకుండా ఉంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నేను ఖచ్చితంగా క్లియర్ అనేది చేస్తానండి, ఖచ్చితంగా క్లియర్ అనేది చేస్తాను. అండ్ నాతో పాటు మీలో కూడా ఎవరైనా పాల్గొనాలనుకుంటే కనుక లైవ్లో కూడా మీరు ఖచ్చితంగా రావచ్చు, ఓకేనా? సో స్టార్ట్ చేద్దామండి ఈరోజు పూజ అయితే, చాప్టర్ అయితే. ఈరోజు మనం ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః, శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 16 అండి. ఎందరు భక్తులు అన్ని రూపాలన్నమాట. ప్రతిరోజు లైవ్ చేస్తున్నా కాబట్టి ప్రతిరోజు కంటిన్యూగా చూడండి. ఒక రోజు చూసి ఒక రోజు మానేస్తే కనుక మీకు ఎవరికి ఖచ్చితంగా అర్థం కాదు. నేనైతే క్లియర్గా మీ అందరికీ ముందే చెప్తున్నా. ఇంకా కూడా చెప్పాను కదండి, వినేలా ఉంటే కనుక శ్రద్ధగా వినండి. ఇప్పుడు నేను ఏదో చెప్పినంత మాత్రాన నాకైతే ఏం పోదండి. బట్ ఏంటంటే నాలోనే ఒక 10 మంది నేర్చుకోవాలనేది నా కాన్సెప్ట్ అంతే. ఇందులో నాకు వచ్చింది ఏది ఉండదు. సో ముందుగా మనం పారాయణ అయితే స్టార్ట్ చేద్దామండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందరు భక్తులు అన్ని రూపాలు. ఎక్కడెక్కడ ఎందరు భక్తులున్నా అవసరమైనప్పుడు వివిధ రూపాలలో వారికి దర్శనమిచ్చి అనుగ్రహించారు బాబా. విశ్వమంతా తమ మనోరూపంగా గల ఆ సద్గురువుకు అదొక్క లెక్కలోనికి లేనిది. ఒకప్పుడు బాంద్రాలో శ్రీమతి పురంధరేకు కలరా వచ్చింది. వైద్యులు కూడా ఆశ లేదన్నారు. అప్పుడు వారింటి ఎదుట దత్తమందిరం పక్కన నిలబడి సాయి దర్శనమిచ్చారు. పురంధరేకు ఉది ఇచ్చి తీర్థంతో కలిపి ఆమెకి ఇవ్వమన్నారు. అలా చేయగానే ఆమె త్వరలో కోలుకున్నది. ఒకసారి మహాల్సాపతి పల్లకీలో ఖండోబా విగ్రహం పెట్టుకుని ఆ దేవునికి ముఖ్యస్థానమైన జజూరిలో జరిగే ఉత్సవానికి తీసుకెళ్లాడు. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించిందని తెలిసి అతడు దిగులుగా పల్లకి నానుకుని నించుండగా వెనుక నుంచి ఎవరో ఉన్నట్లు తోచి తిరిగి చూస్తే సాయి స్పష్టంగా దర్శనమిచ్చి మళ్ళీ అదృశ్యమయ్యారు. ఆయన తనతో ఉన్నారని గుర్తించిన మహల్సాపతి సాటివారికి ధైర్యం చెప్పి 4 రోజులు ఉత్సవంలో పాల్గొన్నాడు. తర్వాత అందరూ షిరిడి చేరగానే సాయి యాత్ర బాగా జరిగింది కదా, నీవు పల్లకి నానుకొని నించున్నప్పుడు నేను అక్కడికి వచ్చాను అన్నారు. శ్రీమతి చంద్రాబాయి బోర్కర్ 1908లో చాతుర్మాస్యానికి కోపర్గాంలో ఉన్నది. ఒకరోజు ఆమె వద్దకు ఒక ఫకీరు వచ్చి రొట్టెలు ఉల్లి పచ్చడి కోరారు. చాతుర్మాస్యంలో తాను ఉల్లి వాడనని ఆమె చెప్పగానే ఆ ఫకీరు వెళ్ళిపోయారు. బాబా ఉల్లి తింటారు గనుక ఆ ఫకీరు వారననే ఆమెకు స్ఫురించి తర్వాత ఆమె షిరిడి వెళ్ళినప్పుడు నాకు రొట్టెలు ఉల్లి పచ్చడి ఇవ్వలేదు కదా, ఎందుకు వచ్చావన్నారు బాబా. అవి సమర్పించడానికి ఇప్పుడు వచ్చానన్నది ఆమె. బలవంత్ కోజోకర్ 1911లో ఒక రోజున మసీదులో బాబా వద్ద సెలవు తీసుకుని తిరుగు ప్రయాణమై కొంత దూరం వెళ్ళాక అదే తనకు చివరి దర్శనమని తోచి మరలా ఆయనకు ఒకసారి చూడాలనిపించింది. కానీ అది షిరిడి సాంప్రదాయానికి విరుద్ధం అనుకుంటే అక్కడ లెండిలో కంచిలోంచి బాబా తొంగి చూసి వెళ్తున్నావా, మంచిది వెళ్ళిరా అన్నారు. మసీదులో ఉన్న బాబా లెండి వద్దను దర్శనమివ్వడమే అత్యంత ఆశ్చర్యకరం. రేగే తన కుమార్తె వివాహానికి 1914లో బాబాకు ఆహ్వానం పంపాడు. స్వయంగా వివాహానికి రాగలనని ఆయన కబురు పంపించారు. సరిగ్గా ముహూర్తానికి పోస్టులో సాయి వద్ద నుంచి విభూతి వధువరులకు పెట్టమన్న ఆదేశం అందాయి. అదే సమయానికి ఒక ఫకీర్ వచ్చి అతని మామగారికి ఒక పైసా దక్షిణ కోరాడు. పని తొందరలో అతడు పట్టించుకోలేదు. కానీ సాయి వచ్చిందని తర్వాత తలుచుకొని బాధపడ్డాడు. ఆ వచ్చింది సాయి అయితే మళ్ళా రావాలని రేగి అన్నాడు. మర్నాడే ఆ ఫకీర్ వచ్చి పైసా దక్షిణ కోరి తీసుకుని వెళ్ళాడు. కానీ భోజనం చేయలేదు. దహానులో ఒక భక్తురాలు 30 నోములు పూర్తి చేసి 200 మంది బ్రాహ్మణులకు సంతర్పణ పెట్టింది. దానికి బాబాను ఆహ్వానిస్తూ ఆమె కొడుకు దేవ్ జాబు రాశాడు. బాబా, నా భక్తుల సత్సంకల్పాలు నెరవేరుస్తున్నాను. సంతర్పణకు నేను జోగ్ మరొకరు కలిసి వస్తాము. నాకే వాహనాలు అవసరం లేదు అని జాబు పంపించారు. సరిగ్గా సంతర్పణ రోజు ఒక సన్యాసి వచ్చాడు. 2 మాసాల ముందతడు గో సంరక్షణ నిధి కోసం రాగా తర్వాత రమ్మని చెప్పాడు దేవ్. కానీ ఇప్పుడతడు తాను నిధికే రాలేదని, భిక్ష కోసమే మరిద్దరితో కలిసి వచ్చానని, భోజన సమయానికి రాగలమని, తమకు బండి అవసరం లేదని చెప్పి వెళ్ళిపోయాడు. అలాగే ఆ ముగ్గురు వచ్చి మధ్యాహ్నం భోంచేశారు. తర్వాత సాయి తనకిచ్చిన మాట ప్రకారం సంతర్పణకు రాలేదని దేవ్ నిష్ఠూరంగా షిరిడీకి జాబు రాశాడు. ఆ ఉత్తరం తెరవకముందే బాబా, దేవ్ నిష్ఠూరంగా రాసిన కబురే అది. నేను విరాళాలకు రాలేదని, మరిద్దరితో కలిసి విందుకు రాగలనని, మాకు బండి అవసరం లేదని చెప్పి అతనికి చెప్పాను. నన్ను అతడు గుర్తుపట్టలేదు అన్నారు. అది తెలిసి దేవ్ అతని తల్లి సంతోషించారు. బలవంత్ నాచ్ని అన్నగారిని ప్రమాదకరమైన శస్త్రచికిత్సకని 1909లో బొంబాయిలో బేజేకర్ ఆసుపత్రిలో చేర్పించారు. దహానులో కుటుంబమంతా ఆతృతగా ఉన్నారు. ఇంతలో ఒక సాధువు వచ్చి భిక్ష కోరాడు. నాచిని వదిన గారు ఎంతో ఆదరంతో ఆయనకు భిక్ష పెట్టారు. కానీ ఆయన బెండకాయ కూర కావాలన్నాడు. అందరూ తినగా మిగిలిన బెండకాయ కూర ఉన్నదని, అది అతిథికి మేము వెయ్యలేమని ఆమె చెప్పింది. ఆ కూరే అడిగి వేయించుకున్నారు ఆ సాధువు. భోజనమయ్యాక అతడు అందరినీ ఆశీర్వదించి బొంబాయిలో శస్త్రచికిత్స క్షేమంగా జరిగిందని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రమే ఆసుపత్రి నుంచి శస్త్రచికిత్స బాగా జరిగిందని, ఆ వెంటనే ఒక సాధువు వచ్చి రోగిని ఆశీర్వదించి వెళ్ళారని కబురొచ్చింది. తర్వాత 4 సంవత్సరాలకు నాచనే మొట్టమొదటిసారిగా షిరిడి వెళ్ళాడు. సాయి అతనిని చూస్తూనే, నేను ఒకప్పుడు ఇతని ఇంటికి భోజనానికి వెళ్ళాను. నేను అడిగితే గానీ అతని వదిన గారు బెండకాయ కూర వేయలేదు అన్నారు. ఆదందలాలి తన అనుభవం ఇలా చెప్పాడు. ఒకప్పుడు సాయి ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి దక్షిణ అడిగితే నేను 2 అణాలు ఇచ్చాను. మరోసారి ఒక మార్వాడి ఇలా వచ్చి తమకు ఆకలిగా ఉందని చెప్పారు. 4 అణాలు ఇచ్చి మార్వాడి హోటల్కి వెళ్ళి భోజనం చేయమన్నారు. తర్వాత నేను షిరిడి వెళ్ళినప్పుడు ఈ వివరాలన్నీ ఆయన చెప్పి, నేను ఇతని దగ్గరికి వెళ్ళినప్పుడు మార్వాడి హోటల్కి వెళ్ళి భోజనం చేయమన్నాడు అన్నారు. ఒకప్పుడు షిరిడీలో టెండూల్కర్ అనే భక్తుడు రోజు భోజనానికి సాయిని ఆహ్వానించి నిత్యము ఇద్దరికి భోజనం సిద్ధం చేయించేవాడు. ఒకనాటి రాత్రి 10 గంటలకు హోటల్ యజమాని పాత్రలు తోముకుంటుండగా ఒక సాధువు వచ్చి నా అన్నం నాకు ఇవ్వు అన్నారు. అతడు భోజనం ఇవ్వగానే ఇక సిద్ధం చేయించిన వ్యక్తిని పిలు అన్నారు ఆ సాధువు. టెండూల్కర్ గాఢ నిద్రలో ఉండి కబురు చేసినా రాలేదు. మాది నాద సాంప్రదాయం, నేనెప్పుడూ అలాగే ఆకలి ఉన్న వారికి అన్నం పెడుతుండు అన్నారు ఆయన. మరి రోజు ఆ సాధువు తామేనని టెండూల్కర్తో చెప్పి ఎవరైనా అన్నం అడిగితే వ్యర్థంగా తిప్పి పంపించకూడదు, ఏమీ లేకుంటే చిన్న బెల్లం ముక్కైనా ఇవ్వాలన్నారు బాబా. భక్తులకు సాయి బాహ్య రూపాల్లోనే గాక స్వప్నంలో కూడా దర్శనం సందేశం ఇచ్చేవారు. జీవులకు బయట లోపల ఆయనే ఉన్నారు. ఒకనాడు రహటా నుండి కుశాల్ చందును తీసుకురమ్మని కాకాకు టాంగా ఇచ్చి పంపారు బాబా. అతన్ని చూస్తూనే కుశాల్ చంద్ ఆశ్చర్యపోయాడు. కారణం నాటి మధ్యాహ్నమే స్వప్నంలో అతనికి బాబా కనిపించి వెంటనే షిరిడి రమ్మని చెప్పారు. కానీ అతడి గుర్రం దగ్గర లేక వెంటనే రాలేకున్నానని బాబాకు కబురు పంపాడు. అంతలోనే టాంగా తీసుకొని కాకా అక్కడకు చేరాడు. ఇద్దరూ వెంటనే షిరిడి చేరారు. ఒక శివరాత్రి నాడు సాయి అనుమతితో దాసగణు గోదావరి స్నానానికి కోపర్గా వెళ్ళాడు. అక్కడ స్నానమయ్యాక ఒక సాధువుకు పావలా ఇచ్చాడు. అతడు షిరిడి చేరగానే బాబా నవ్వుతూ, గోదావరి నది వద్ద నీవిచ్చిన దక్షిణ చేరింది అని తమ చేయి చూపారు. అక్కడ దాసగణు ఆ సాధువు ఇచ్చిన పావలా కాసే ఆయన చేతిలో ఉన్నది. సద్గురువు ఆశీస్సులతో యాత్ర చేస్తేనే ఉత్తమ ఫలితం ఉంటుందని వారి భావం. ఒకరోజు పాటిల్ బాయితో సాయి నవ్వుతూ, నువ్వు గొప్ప ధనవంతుడివై బొంబాయిలో పెద్ద భవనం కట్టిస్తావు అన్నారు. అప్పుడు నన్ను కూడా పిలవాలి సుమా గృహప్రవేశానికి అన్నారు. బాబా నన్ను ఎందుకు ఎగతాళి చేస్తారు, అది జరిగేది కలలో అన్నాడు. అతడు భక్తులు కూడా నవ్వుతూ గృహప్రవేశానికి బాబాతో పాటు మమ్మల్ని కూడా పిలవాలి అన్నారు. బాబా తమాషాకి అలా అన్నారని వారి భావం. కానీ కొద్ది కాలానికి అతడు నిజంగానే భవనం నిర్మించాడు. గృహప్రవేశానికి అందరినీ ఆహ్వానించాడు, కానీ బాబాని పిలవటం మరిచాడు. నాటి మధ్యాహ్నం అతడి ఇంటి వద్దకు ఒక భిక్షగాడు వచ్చి భిక్ష ఇవ్వండి వెళ్ళాలి అన్నాడు. కానీ ఇంట్లోని వారు అతిథుల భోజనమయ్యాక భిక్ష ఇస్తామన్నా అతడు వినలేదు. ఇంతలో ఆ సాధువు ఆ ఇల్లాలికి తన భర్తతో వెనుక బాబా అన్న మాటలు గుర్తొచ్చి అతనికి నమస్కరించి భోజనం పెట్టింది. తర్వాత అతడు దక్షిణ అడిగి తీసుకున్నాడు. తర్వాత పాటలు షిరిడి వచ్చినప్పుడు సాయి ఆ వివరం చెప్పి, నువ్వు పిలవకున్న భిక్ష దక్షిణ నాకు ముట్టాయన్నారు. దీక్షిత్ తన డైరీలో ఇలా రాసుకున్నాడు. ఒకనాటి సాయంత్రం నేను ఆఫీస్ నుంచి వస్తుంటే ఒక భిక్షగాడు నా వద్దకొచ్చి కొద్ది చిల్లర డబ్బులు ఇస్తావా అని అడిగాడు. ఎందుకో అతని పట్ల పవిత్ర భావం కలిగి చిల్లర డబ్బులు ఇచ్చాను. అతడు వెంటనే మరెవరిని ఏమీ అడగకుండా వేగంగా వెళ్ళిపోయాడు. నాటి సాయంత్రం నేను షిరిడి చేరగానే సాయి నవ్వుతూ, నీవిచ్చిన చిల్లర డబ్బులు నాకు చేరాయి అన్నారు. చూసారు కదండి ఎంత విచిత్రమో. నిజంగా మనం ఏదైనా సరే అనుకున్నామంటే కనుక అది స్వయంగా బాబాగారు ఖచ్చితంగా కూడా క్లియర్ చేస్తారండి. అందులో ఇంకొకటి ఏంటంటే, ఆయనకి ఇప్పుడు మనం ఏదైనా భిక్ష ఇవ్వాలి అనుకున్నాం అనుకోండి, ఆయనకి మనం ప్రసాదించక్కర్లేదు, ఆయనంతటా ఆయనే మనకి ఇస్తారనమాట. సో అదండి ఈరోజు అధ్యాయం అయితే పూర్తయిందండి. చెప్పాను కదండి, ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా చిన్న చిన్న అధ్యాయాలే ఉంటాయండి, పెద్దవనేది ఎక్కువ ఉండవన్నమాట. సో ఇదండి ఈరోజు మన అధ్యాయం అయితే. సో ఇంతటితో అయితే మనం సెలవు తీసుకుందాము. మళ్ళీ రేపు వచ్చే మనం అధ్యాయంలో అధ్యాయం 17లో అయితే కలుసుకుందామండి. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ప్లీజ్ నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మన యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన యూట్యూబ్ ఛానల్, మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.